హలో ఫ్రెండ్స్, నమస్తే. స్టార్ హీరో Vijaydevarakonda Mrunal Thakur జంటగా పరశురామ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం the family star. Sri Venkateswara creation బ్యానర్లో స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు శిరీష్ నిర్మిస్తున్నారు. ఇప్పటికీ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్, సాంగ్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఏప్రిల్ 5న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడడంతో ప్రమోషన్స్ మొదలుపెట్టిన మేకర్ సినిమా నుంచి సెకండ్ సింగిల్ రిలీజ్ చేశారు. కళ్యాణి వచ్చా వచ్చా పంచకళ్యాణి తెచ్చా తెచ్చా అంటూ ఈ సాంగ్ వెడ్డింగ్ సెలబ్రేషన్ సందర్భంగా వస్తుందని తెలుస్తుంది. కళ్యాణి వచ్చా వచ్చా పంచకళ్యాణి తెచ్చా తెచ్చా, సింగారి చేయిందించా ఏనుగంబారి సిద్ధంగుంచా, దమకు దమ్మ దమ్మారి చమకు చమ చమ్మారి సయ్యారి సరాసరి మొదలుపెట్టే సవారి, డుమ్మకు డుమ్మ డుమ్మారి జమకు జమ జమ్మారి ముస్తాబై ఉన్నామని అదరగొట్టే కచేరీ అంటూ పెళ్లి సందడి రెట్టింపు చేసేలా సాంగ్ ఇది పాట. ఈ సాంగ్కు అనంత శ్రీరామ్ క్యాచీ లిరిక్స్ అందించగా మంగ్లీ, కార్తీక్ ఎనర్జెటిక్గా పాడారు. గోపీసుందర్ మంచి డ్యాన్స్ నెంబర్ కంపోజ్ చేశారు. ఈ పాటల Vijay Mrunal makeover, appearance, beautiful chemistry ఆకట్టుకుంది. నిజం చెప్పాలంటే ఆ విజువల్స్, విజయ్ మృణాల్ కాస్ట్యూమ్స్ మొత్తం నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. రాయల్ వెడ్డింగ్ సెలబ్రేషన్ కనిపిస్తుంది. ఇక ఈ సాంగ్స్ విజువల్ చూసిన అభిమానులు మిడిల్ క్లాస్ అన్నావు కదన్నా, అంబానీ రేంజ్లో పెళ్లి చేసుకుంటున్నావు ఏంటని ప్రశ్నలు వేస్తున్నారు. టీజర్లోనే పిల్లలను బైక్ ఎక్కించుకుని డ్రాప్ చేయడానికి 100 పెట్రోల్ కొట్టిస్తా అని చెప్పాడు. ఇప్పుడేమో కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకుంటున్నాడా అని సెటర్లు వేస్తున్నారు. మరి ఈ సినిమాతో విజయ్ ఎలాంటి విజయాన్ని అందుకుంటాడో చూడాలి.